ఆయేషా మీరా కేసులో సిబిఐ అధికారులు తుది నివేదికను గౌరవ న్యాయస్థానం ముందైతే ప్రవేశపెట్టారు. ఆ ఏదైతే సిబిఐ అధికారులు తుది నివేదిక ఏదైతే ప్రవేశపెట్టారో ఆ నివేదిక తమకు కూడా ఇవ్వాలని కోరుతూ ఆయేషా మీరా తల్లిదండ్రులు పిటిషన్ దాఖలు చేశారు. సో సిబిఐ దాఖలు చేసే పిటిషన్లో అనుబంధ పిటిషన్ అయితే ఒక ఆయేషా మీరా తల్లిదండ్రులు అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. సో సిబిఐ ఏదైతే నివేదిక దాఖలు చేసిందో ఆ నివేదికలో ఆయేషా మీరా తల్లిదండ్రులు దాఖలు చేసిన అనుబంధ పిటిషన్ లేకపోవడంతో వాళ్ళకి ఏదైతే తుది నివేదిక అయితే వాళ్ళకి ఈ తుది నివేదిక వాళ్ళకి ఇవ్వకుండా అలాగే పెట్టడం జరిగింది. సో ఈ క్రమంలో ఆయేషా మీరా తల్లిదండ్రులకు ఈ నివేదిక కోసం గౌరవ న్యాయస్థానంలో అపీలు చేసుకోవాలని చెప్పేసి కోరుతూ గౌరవ న్యాయస్థానం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఈ క్రమంలో వాళ్ళు మళ్ళా తిరిగి గౌరవ న్యాయస్థానంలో వాళ్ళకి తుది నివేదిక ఇవ్వాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసే యోచనలో ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం అవుతా ఉంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఆయేషా మీరా తల్లిదండ్రులు నిన్న వాళ్ళకి సంబంధించిన న్యాయవాది కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతున్న సందర్భంగా ఆయేషా మీరా హత్య కేసులో సిబిఐ ఏదైతే దర్యాప్తు చేసిందో సో సిబిఐ దర్యాప్తు విఫలమైందని చెప్పేసి కూడా వాళ్ళైతే అనుమానాన్ని అయితే వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు సిబిఐ ఎటువంటి దర్యాప్తు చేసింది, వాళ్ళ దర్యాప్తులో భాగంగా ఎటువంటి విచారణ చేశారు, ఎంతమందిని విచారణ చేశారు, సో దర్యాప్తులో ఆ దర్యాప్తులో భాగంగా ఎంతమందితో మాట్లాడారు, ఎటువంటి ఆధారాలు సేకరించారు, ఎక్కడికెక్కడికి వెళ్ళి విచారించారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఆ దర్యాప్తుకు సంబంధించిన నివేదిక ఏదైతే ఉందో సో ఆ నివేదిక ఎప్పటి వరకు వాళ్ళకి ఇవ్వకపోవడం, దానికి సంబంధించిన సమాచారం ఇవ్వకపోవడంతో ఆయేషా మీరా తల్లిదండ్రులు సిబిఐ దర్యాప్తుపై కూడా అనుమానాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఓవరాల్గా మనం చూసుకుంటే ఆయేషా మీరా బీ ఫార్మసీకి సంబంధించిన విద్యార్థిని గత పద్నాలుగు సంవత్సరాల క్రితం ఇబ్రహీంపట్నంలోని ఒక హాస్టల్లో చాలా అత్యంత క్రూరంగా కిరాతకంగా ఆయేషా మీరాని కొంతమంది దుండగులు హత్య చేశారు. హత్య చేసిన నేపథ్యంలో అప్పుడు ఏదైతే సంబంధిత పోలీస్ అధికారులు కావచ్చు, అప్పుడు ఎవరైతే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే ఆయేషా మీరా కేసు ఛేదించడంలో విఫలమయ్యారు. సో విఫలమైన నేపథ్యంలో ఆయేషా మీరా తల్లిదండ్రులు దానిపై సుదీర్ఘంగా దశాబ్ద కాలం నుండి అయితే పోరాటం చేస్తూ ఉన్నారు. సో పోరాటం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆయేషా మీరా కేసు సిబిఐకి అప్పచెప్పారు. సో సిబిఐకి అప్పచెప్పిన నేపథ్యంలో సిబిఐ అధికారులు దర్యాప్తు చేశారు. సో దర్యాప్తు చేసిన నేపథ్యంలో ఆయేషా మీరా కేసుకు సంబంధించిన తుది దర్యాప్తు ఏదైతే ఉందో దర్యాప్తుని సిబిఐ అధికారులు ముగించారు. ముగించేసి దానికి సంబంధించిన పూర్తి నివేదికను గౌరవ న్యాయస్థానంలో అయితే ఆయిషా ఆయేషా మీరా హత్య కేసుకు సంబంధించిన పూర్తి నివేదిక, అసలు హత్య ఎలా జరిగింది, ఎవరు చేశారు, సిబిఐ అధికారులు ఏదైతే దర్యాప్తు చేశారో సో దర్యాప్తు చేసిన పూర్తి నివేదికను గౌరవ న్యాయస్థానంలో అయితే వాళ్ళు దాఖలు చేశారు. సో ఒక కోణం. రెండో కోణం ఏదైతే ఉందో సంబంధిత సిబిఐ అధికారులు దర్యాప్తు చేయడంలో విఫలమయ్యారని చెప్పేసి చెప్పి కోరుతూ ఆయేషా మీరా తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే ఆయేషా మీరా హత్య కేసుని ఛేదించే కార్యక్రమంలో ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలగజేసుకొని ఆయేషా మీరా హత్య కేసులో నిందితులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని తీరాలి, వాళ్ళకి చట్ట ప్రకారం కఠినమైన శిక్షలు విధించాలి. సో ఇది సంబంధించిన వ్యవహారంలో ఖచ్చితంగా నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకోవాలని చెప్పేసి కూడా ఆయేషా మీరా తల్లిదండ్రులు అయితే కోరుకుంటా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం.